వీటన్నిటిలోకి ఈ పుస్తకం చాలా ప్రత్యేకమైంది. ఒక సాధారణ ట్రైబల్ మహిళ చిన్న గ్రామంలో ఇల్లు కూడా పూరిల్లు కూడా లేని స్థాయి నుంచి ఈ ప్రపంచంలో అత్యంత సౌందర్యవంతమైన గృహంలో నివసిస్తున్నారు ఆవిడ. రాష్ట్రపతి భవనం పదవి అట్లా వదిలేసేయండి, ఒక ఇల్లు లేని వ్యక్తి తన జీవితంలో అత్యంత సౌకర్యవంతమైన సౌందర్యవంతమైన ప్రపంచంలోని అత్యంత సౌందర్యవంతమైన భవనంతో నివసిస్తున్నారు. ఇది ఒక అద్భుతం. ఒక కమలం చెరువు అడుగు బురదలో నుంచి విత్తనాన్ని పగలగొట్టుకొని పైకొచ్చి సూర్యకాంతికి తన్ని తాను ఎక్స్పోజ్ చేసుకోవటం ఎలాంటిదో ఇది కూడా అలాంటిదే. అందుకనే సోదరుడు లక్ష్మీప్రసాద్ గారు ఈ పుస్తకానికి అలాంటి పేరు పెట్టారు. ఈ పుస్తకానికి ఆవిష్కరించడానికి వచ్చిన హరిబాబు గారు తనుగా ఒక విద్యావేత్త, చాలా గొప్ప స్నేహశీలి. లక్ష్మీప్రసాద్ గారి సహచరుడు అనుకుంటాను ఆయన చదువుకునే రోజుల్లో. ఆయన మన తెలుగు వాళ్ళందరూ గర్వపడే పద్ధతిలో, విద్యావేత్తలు గర్వపడే పద్ధతిలో ఇవాళ ఒడిశా గవర్నర్గా ఉన్నారు. వారు ఇక్కడికి ఆవిష్కరించడానికి వచ్చారు. వారికి నేను మనఃపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారిని పుస్తకావిష్కరణ చేయవలసిందిగా సవినయంగా విన్నవించుకుంటున్నాను. ముందుగా పుస్తకం ఆవిష్కరణ జరిగింది కాబట్టి పుస్తక రచయిత.